హాల్లో చంటి ఛార్జింగ్ వైర్ ఏదో పట్టుకుంటాడనమాట. అయితే సడన్గా చంటికి షాక్ కొడుతుంది. ఇక షాక్తో అలా ఊగిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే హాల్లోకి బామ్మ వస్తుంది. ఏంట్రా చంటి ఏమైంది అని చెప్పి, ఏంటి అరుస్తున్నావు అని చెప్పి చంటిని అలా చేపట్టుకోగానే ఇక బామ్మకు కూడా ఆ కరెంట్ షాక్ పాస్ అవుతుందనమాట. ఆ తర్వాత ఇక నెక్స్ట్ వస్తుంది అక్కడికి సుమలత. ఏమైంది అత్తయ్య గారు అని చెప్పి వాళ్ళ అత్తయ్యని పట్టుకోగానే ఇక మూడో పర్సన్గా తనకు కూడా అలా వరుసగా షాక్ కొడుతూ వస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక సుమలత వాళ్ళ హస్బెండ్ ప్రసాద్ కూడా వస్తాడు. ఆయన కూడా ఏమైంది సుమ అని చెప్పి పట్టుకోగానే ఆయనకు కూడా షాక్ కొడుతుంది. ఆ తర్వాత ఇక నెక్స్ట్ శాన్వి వచ్చి తను కూడా పట్టుకుంటుంది వాళ్ళ నాన్నని. ఇక అలా వరుసగా అందరికీ షాక్ కొడుతూ వెళ్తూ ఉంటుందన్నమాట. ఇక అప్పుడే బయట నుంచి వస్తూ ఉంటాడు చరణ్, అలాగే శాన్వి కొడుకు కార్తీక్. అయ్యో ఏమైంది, వీళ్ళంతా కరెంట్ షాక్కి కొట్టుకుంటున్న కాకి పిల్లల్లాగా అలా కొట్టుకుంటున్నారు, నిజంగానే కరెంట్ షాక్ కొడుతున్నట్టుందే అని చెప్పి కార్తీక్ అంటాడు. ఎలాగైనా వీళ్ళని కాపాడాలి అని చెప్పి చరణ్ ఏదో తేవడానికి వస్తూ ఉంటాడనమాట. ఇక వీళ్ళ దగ్గరికి రాగానే అక్కడ కింద ఏదో తట్టుకొని తిని కూడా వెళ్ళి వాళ్ళ దగ్గర పడిపోతాడనమాట. ఇక చరణ్కి కూడా కరెంట్ షాక్ కొడుతుంది. అదే టైంకి వస్తుంది లోపలికి పల్లవి కోపంతోని. ఇక పల్లవిని చూడగానే అప్పుడు కార్తీక్ అంటే శాన్వి కొడుకు, రండి ఆంటీ రండి, కరెక్ట్ టైంకి వచ్చారు, వీళ్ళని చూడండి అందరికీ కరెంట్ షాక్ కొట్టింది వరుసగా, మీరే ఎలాగైనా కాపాడాలి అని చెప్పి అంటూ ఉంటాడు కార్తీక్. పల్లవి కాపాడుతుందా లేదా ఏంటనేది చూడాలి. పల్లవి అయితే చాలా కోపంగా చూస్తూ ఉంటుంది అక్కడ ఉన్న వాళ్ళందరినీ. మరి ఎలా కాపాడుతుంది, ఏంటి, ఏమవుతుంది అనేది కమింగ్ అప్స్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks.